Hello friends, welcome to our channel. ఈ వీడియోలో అయితే ఈరోజు నేను మీకు baby foot and hand casting kit అనేది రివ్యూ చేసి చూపించబోతున్నాను. అయితే ఇక్కడ అన్బాక్సింగ్తో పాటు మేము ప్రయత్నం చేసింది కూడా వీడియో ఇంక్లూడ్ చేశాను. అయితే వీడియో అంత నీట్గా లేదు, ఎందుకంటే మేము ఎక్కువ వీడియో మీద కన్నా దృష్టి ఆ హ్యాండ్ ప్రింట్ తీసేదానిపైన పెట్టాము. అయినప్పటికీ కొంచెం బిస్కెట్ అయింది. ఎందుకు ఇలా చెప్తున్నానో మీరు వీడియో చివరిదాకా చూస్తే అర్థమవుతుంది. ఇక ఈ బాక్స్లో అయితే మనకి కాస్టింగ్ పౌడర్, అలాగే moulding powder, gold colour and brush వస్తాయి. మనం స్టెప్ వన్లో యూజ్ చేయాల్సింది మౌల్డింగ్ పౌడరు. ఇన్స్ట్రక్షన్ పేపర్ కూడా వాళ్ళు ఇచ్చారు క్లియర్గా. అండ్ ఇన్స్ట్రక్షన్ పేపర్ మీద ఉన్న స్కానర్ని స్కాన్ చేస్తే మనకు ఆ ట్యుటోరియల్ వీడియో కూడా వస్తుంది. కాకపోతే వీడియో కంటే కూడా మీకు ఇన్స్ట్రక్షన్ చదువుకుంటేనే ఈజీగా ఉంటుంది. ఇవైతే వచ్చాయి. ఇది యాక్చువల్గా బేబీకి two hands and two foot prints కోసం తీసుకున్నాము. సరిపోతాయి నార్మల్గా new born baby up to six months వరకు అయితే కనుక ఇవి టూ హ్యాండ్స్ టూ లెగ్స్ వస్తాయి, సరిపోతాయి. అయితే మేము ఫస్ట్ టైం చేయడం వల్ల ముందు ఫస్ట్ కలిపినది మేము అంటే ఒక థర్టీ ఫైవ్ సెకండ్స్ లోపే మనం మౌల్డింగ్ పౌడర్ అనేది మిక్స్ చేయాలి. ఇక్కడ కాస్త టైం పెరిగేసరికి అది మొత్తం అంతా కూడా బ్రేక్ అయిపోయి ముద్దలు ముద్దలుగా అయిపోయింది. అందుకని చెప్పి అది వేస్ట్ అయింది. హాఫ్ ఆఫ్ the powder అయితే అక్కడే వేస్ట్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ అయితే చదువుకున్నాము. నీట్గా ఇన్స్ట్రక్షన్ చదువుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసి చేసాము. ఓకే వచ్చింది. అయితే ఎలా జరిగిందంటే ఇది మాకు ఇది కొత్త కాబట్టి అండ్ అది ఎగ్జాక్ట్గా మనం ఫాలో అవ్వాలంటే కాస్త అన్న ఒకటన్నా ఖరాబ్ అవుతుంది కదా. అట్లా ముందైతే మేము ఇన్స్ట్రక్షన్ చదువుతూ ఫాలో అవుతూ చేసాము. ఇక్కడ మేము పౌడర్ కరెక్ట్గా మిక్స్ చేసినప్పుడు బేబీ సపోర్ట్ చేయలేదు. బేబీ సపోర్ట్ చేసినప్పుడు పౌడర్ ఏదో ఒక మిస్టేక్ జరిగింది. మొత్తానికి రకరకాల మిస్టేక్స్ చేస్తూ రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ కంప్లీట్ చేసాము. ఫైనల్ అవుట్ ఎలా వచ్చింది అనేది చివరిలో చూడండి. అయితే ఇక్కడ ఏంటంటే ఫాలో అవ్వాల్సింది ఎగ్జాక్ట్గా మనకు ఫస్ట్ స్టెప్లో ఫాలో అవ్వాల్సింది thirty five to forty seconds అన్నారు. అది చాలా ఫాస్ట్గా చేయాల్సి ఉంటుంది. క్లియర్గా చేస్తేనే బాగా వస్తుంది. రెండోది దీనికోసం క్లియర్గా ప్లాస్టిక్ది ఏదన్నా ఒక ఐటెం సపరేట్గా మనం తీసుకోవాలి. ఇలా మేము బాక్సెస్ తీసుకున్నాం కానీ ఇవి కొన్ని సెట్ అయినాయి, కొన్ని సెట్ అవ్వలేదు. అందుకే కరెక్ట్గా ముందే ప్లాస్టిక్ బౌల్స్ కానీ ప్లాస్టిక్ బకెట్స్ కానీ కంటైనర్స్ ఏమన్నా ముందే చూస్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఇవి కలిపేటప్పుడు ఫాస్ట్ ఉండాలి. ముందైతే మా బ్రదర్ స్పూన్తో కలిపినాడు. ఇంకా అది ఫస్ట్ది వేస్ట్ అయిన తర్వాత సెకండ్ది అయితే చేయితోనే తను మిక్స్ చేసేసాడు. యాక్చువల్గా మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో మిక్స్ చేస్తే ఇంకా బాగా పర్ఫెక్ట్గా మిక్స్ అవుతుంది. అండ్ టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్లో మిక్స్ అయిపోతుంది కాబట్టి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలా మీరు క్లియర్గా చెక్ చేసుకున్న తర్వాతనే చేయండి. ఇక కాస్టింగ్ పౌడర్ కూడా ముందు స్టార్టింగ్ నుంచి బాగానే వచ్చింది. లాస్ట్కి కొంచెం మిగిలింది కదా మోల్డింగ్ పౌడర్ అని చెప్పి నా ఫింగర్ బేబీ పట్టుకున్నట్టు ఒకటి ట్రై చేద్దామని చేసాము. అప్పటికి మళ్ళీ కొంచెం లూజ్ అయింది.
ఈ కాస్టింగ్ పౌడర్ అనేది మళ్ళీ పౌడర్ కలిపి మళ్ళీ ఇంకొకటి చేయాల్సి వచ్చింది. అట్లా చాలా వేస్టేజ్ అయితే అయ్యింది. కన్ఫామ్గా మనం ఫస్ట్ టైం చేసే వాళ్ళకి, అది కూడా ఐడియా లేని వాళ్ళకి కొంచెమన్నా వేస్ట్ అవుతుంది. మనం ఇది అమెజాన్ నుండి ఆర్డర్ చేసా, సెవెన్ టెన్ రూపీస్ పడింది. అయితే మీకు ఒకవేళ ఇది మీరు ఎందుకు రిస్క్ తీసుకోవడము అనుకుంటే కనుక మనకు అక్కడ అమెజాన్లో ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడే వాళ్ళు ఇన్స్టలేషన్ కోసం పర్సన్ని పంపించాలా అని చెప్పి అడుగుతారు. దానికి two hundred rupees charges extra ఉంటాయి. మీకు ఒకవేళ రిస్క్ ఎందుకు అనిపిస్తే అక్కడ అది చూస్ చేసుకుంటే టూ హండ్రెడ్ ఎక్స్ట్రా కట్టాల్సి ఉంటుంది. వాళ్ళే వచ్చి ఇంటికి వచ్చి చేస్తారు ఇన్స్టాలేషన్ అనేది మనం చూస్ చేసుకున్న డేట్లో. సో ఆల్రెడీ చెప్పినట్టు ఇదైతే నేను అమెజాన్ నుండి ఆర్డర్ చేశాను, సెవెన్ టెన్ రూపీస్ పడింది. ఈ ప్రోడక్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీకు కావాలంటే చెక్ చేయండి. ఇక్కడ మాకు చెయ్యరాకపోవడం వల్ల మాకు ప్రాబ్లం అయింది, కానీ నార్మల్గా అయితే ఈ పౌడర్, కాస్టింగ్ పౌడర్ కానీ మోల్డింగ్ పౌడర్ కానీ క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. ఎందుకంటే మేము అలా అలా చేస్తేనే మాకు వచ్చినంతలో ఎవ్రీ డీటెయిల్ కరెక్ట్గా వచ్చిందన్నమాట. పౌడర్ క్వాలిటీ బాగుంది, కాస్టింగ్ పౌడర్ అయితే ఇంకా చాలా బాగుంది. ఇక్కడ మీరు వీడియోలో చూడొచ్చు, ఇవి కొంచెం షేప్ అవుట్స్ అయినాయి, ఎందుకంటే మాకు చేయడం రాలేదు అండ్ బేబీ సపోర్ట్ చేయలేదు అందుకని. మాకు మేము టూ మంత్స్ బేబీకి చేసాము. నార్మల్గా ఇంకొంచెం పెద్దగైన బేబీస్కి కూడా చేసుకుంటే మేబీ వాళ్ళు సపోర్ట్ చేస్తారేమో, లేదంటే బేబీ డీప్ స్లీప్కి వెళ్ళిన తర్వాత తనకి డిస్టర్బెన్స్ అవ్వకుండా చేస్తే వర్కౌట్ అయ్యేదేమో. సో ఇలా అయితే వచ్చాయి మాకు. మేము వచ్చినంతలో క్యూట్గానే అనిపించింది, కాకపోతే ఇంకా బాగా చేసుంటే పర్ఫెక్ట్గా అయిపోవు అనిపించింది. అంటే ఇన్స్టాలేషన్ కోసం పర్సన్ని పిలుచుకుంటే అయిపోయేదేమో అనిపించింది. కాస్త మౌల్డింగ్ పౌడరు, కాస్టింగ్ పౌడర్ మిగిలిందని చెప్పా కదా, అప్పుడు దాంతో నేను ఇలా ఫింగర్ పట్టుకున్నట్టు పెట్టాము. ఇక్కడైతే బేబీ అసలు సపోర్ట్ చేయలేదు, వెంటనే అందులో పెట్టగానే లేచాడనమాట. తను లేచిన తర్వాత మొత్తం అంతా ఇలా దాంట్లో ఫింగర్ని మూవ్ చేశాడు. అండ్ నా నా ఫింగర్ కూడా అందులో సరిగా పట్టలేదు, అది పౌడర్ సరిపోక, అందుకని కొంచెం అటు ఇటుగా ఉంది. కానీ ఓకే బాగానే వచ్చాయి అని అనిపించింది. ఇవి చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది కామెంట్ చేయండి. కలర్స్ వేసిన తర్వాత నేను సపరేట్గా షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye bye. ఇంకొక వీడియోలో కలుద్దాం.